తమ కంట్లో దూలము ఉండగా కూడా ఎదుటోడు కంట్లో నలుసు కనపడిద్దా? ఇడికి కనపడిద్ది. ఖాళీగా కూర్చున్న వాళ్ళకి దేశమును ధరించిన మహానాయకుల గురించి కూడా అవాకులు చవాకులు పేలే అంత సబ్జెక్ట్ ఉంటుంది. షూలమ్మితి అనబడుతున్న ఎత్తబడే సంఘం తన లోపములన్నీ గుర్తుపట్టి దేవుని ఎదుట పశ్చాత్తాప ప్రార్థన చేస్తుంది. ఈ పూటైనా కనీసం మనలోకి మనం తొంగి చూసుకుందాం. అతడలా, ఇతడిలా, ఏమెలా, ఆమెలా, ఇదంతా బైబిల్ని పక్కన పెట్టిన లోక సంబంధమైన మనస్సు కలిగిన నామకార్థ క్రైస్తవులు చేస్తున్న చెడ్డ పనులు. ఈనాటి సందేశంలోని కీలకమైనటువంటి ఘట్టం, కోణం ఏమిటంటే, తన లోపములను పొరపాట్లను తానే గుర్తించుట. ఎదుటి వారిలో లోపాలు కనబడటం చాలా ఈజీ. శాస్త్రులు పరిసయ్యులను ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, మీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటివారి కంటిలో నలుసు చూస్తారు మీరని. అంటే తమ కంట్లో దూలము ఉండగా కూడా ఎదుటోడు కంట్లో నలుసు కనపడిద్దా? ఇడికి కనపడిద్ది. ఇంతకన్నా దరిద్రం ఏంటంటే, తన కంట్లో దూలం ఉండగానే ఎదుటివాడి కంట్లో నలుసు కనపడిద్ది, కానీ వీడి కంట్లో దూలం మట్టికి కనపడదు. సహజ మానవ విధానం అది. అంటే తమలో ఉన్న పెద్ద పాపాలు కూడా అసలు కనపడవు, ఎదుటి వారిలో ఉన్న చిన్న లోపాలు కూడా చాలా భయంకరంగా కనపడతాయి. ఎలా అంటే, ఓ చక్కని గులాబీ చెట్టు మొక్క ఏపుగా ఎదిగింది, ఒక మంచి పువ్వు పూసింది. అది వాడి గురించి అయితే, చూసావా ఎంత అందమైన పుష్పమును పుష్పించాను అంటాడు. అదే ఎదుటోడు గురించి అయితే, పనికి మాలిన పువ్వు ఒకటి పూసింది, ఒంటి నిండా ముల్లే అని తిడతాడు. ఎదుటివాడి లోపములు బాగా కనపడతాయి, తనలోని పొరపాట్లు ఎవరికి కనపడవు. తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరని కదా మనం కూడా చదువుకున్నాం చిన్నప్పుడు. అందుకనే బైబిల్లో కూడా తన లోపములు గుర్తింపగలిగిన వాడెవడు అని ప్రశ్నిస్తాడు. అందరికి ఎదుటి వాళ్ళ లోపాలు.
ఖాళీగా కూర్చున్న వాళ్ళకి దేశమును ఉద్ధరించిన మహానాయకుల గురించి కూడా అవాకులు చవాకులు పేలే అంత సబ్జెక్ట్ ఉంటుంది. వాడు ఎందుకంత ధారాళంగా మాట్లాడతాడు అంటే అలా మాట్లాడడం తప్ప అద్దు రూపాయి పని చేయడు కాబట్టాడు. నాకు ఆశ్చర్యం కల్పించే విషయం, నా కంటిలో దూలం ఉండగా నాకంతా చీకటి కమ్ముకోవాలిగా, ఇంకేమీ కనబడకూడదుగా. చిన్న నలుసు పడితేనే అసలేమి చూడలేని ఇబ్బంది ఏర్పడుతుందిగా. కానీ వీడికి తన కంటిలో దూలం ఉండగా ఎదుటివాడి కంటిలో నలుసు చూడడానికి ఇబ్బంది ఏమీ లేదంట, చూస్తాడంట. సహజ మానవ జీవన శైలి ఇట్లుండగా షూలమ్మితి అనబడుతున్న ఎత్తబడే సంఘం తన లోపములన్నీ గుర్తుపట్టి దేవుని ఎదుట పశ్చాత్తాప ప్రార్థన చేస్తుంది. ఇన్ని లోపములు ఉన్నప్పటికీ ఆమెను ఎత్తబడే సంఘంగా, వధువు సంఘంగా దేవుని వాక్యం ప్రస్తుతిస్తూ కీర్తించడానికి కారణం ఏంటంటే తన లోపాలని తానే గుర్తుపట్టి, అరే రే రే నాలో ఈ పొరపాటు ఉందే, సరి చేసుకోవాలి అని దేవుని సన్నిధిలో పడి ప్రార్థన చేస్తుంది. చూసావు, అది సరిగ్గా దేవుని కృప పొందటానికి, ఎత్తబడే సంఘంలో నిలబడటానికి కావలసిన ఒక అద్భుతమైన అర్హత అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి నేను, మీరు, మనందరం కలిసి ఎదుటివారిలో లోపాలు చూసే పాపిష్టి బుద్ధిని విడిచిపెట్టి మనలోకి మనము తొంగి చూసుకుని ఎదుటివారు చెప్పే వరకు ఆగకుండా మన లోపములు కనుగొని వాటిని దేవుని పాదసన్నిధి తేగలిగితే ఇక్కడే ఈ ఎత్తబడే సంఘానికి రావలసినంత కృప పొంది మనం వెళ్ళొచ్చు. దేవునికి స్తోత్రం చెబుతూ కొడితే బాగుండేది కదా. నోరు మూసుకొని చప్పట్లు కొట్టే సభల సీజన్ వచ్చింది ఇప్పుడు. మోతకి పొద్దు కొన్ని రోజులకే నోరు మూసుకొని బాధేసుకోవడమే, మందాకోటం కాదు, మంది స్తుతికోవటం. చెప్పరే సర్వజనులారా అనండి.
అప్పుడు నోరు మూసుకుని ఉండుడి అనుందా? లేదుగా. జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అనుందిగా. మరి జయధ్వనులు లేకుండా ఆర్భాటం లేకుండా నోరు మూసుకొని కొడతారా? ఎట్టాగు ఈరోజు వాయిస్ డౌన్ అయిందిగా, ఇదే ఛాన్స్ అనుకునేరు. డౌన్ అయిందల్లా వాయిస్ ఒక్కటే, మిగతా ఎన్ని పర్ఫెక్ట్ ఏసు రక్తం ఇచ్చి. హల్లెలూయా చెప్పరే బిడ్డలారా. ప్రభు పేరట నేను మీకు చేస్తున్న మనవి, ఈ పూటైనా కనీసం మనలోకి మనం తొంగి చూసుకుందాం, మన సొంత హృదయాన్ని పరిశీలన చేద్దాం. ఎవడ మీదైనా బాగా కోపం వస్తే, ఒళ్ళు మండిపోతే ఆడి లోపాలు కనిపెట్టి వాడికి రేవెట్టడానికి టెస్ట్ చేస్తావు చూడు, అంతగా నీ హృదయాన్ని నువ్వే చూసుకో. చిన్న పొర్రపాటుంటే కూడా క్షమించను అన్నట్టుగా నకసిక పర్యంతం పరిశీలన చేస్తావే, అలా నిన్ను నువ్వు చేసుకో. ఈ పూట దేవుని వాక్యం ఉంటుంది, ఏదేను తోటలోంచి ఆదాము హవ్వలు బయటికి వెళ్ళిపోవలసిన కారణం ఏమొచ్చింది? ఆ దినాల్లో దేవునికి కృప ఉండేది కాదా? బాగా కోపిష్టోడా దేవుడు అప్పట్లో? ఈ మధ్య మెత్తబడ్డాడా? దేవుని వాక్యం ఉంటుంది, ఆయన కృప నిరంతరం ఉండును అని కదా. మరే అప్పుడెందుకు ఒక్క పండు తింటేనే గెంటేయాలా? ఎంత ఘోర పాపినైనా యేసు ప్రేమతో క్షమించును, సరిచేయును, హత్తుకును అంటున్నావే, మరి ఆదాము మమ్మల్ని ఎందుకు గెంటేశావు? ఒక్క పండే గల తిన్నది, సినిమాకి వెళ్ళారా, సిగరెట్లు కాల్చారా, మందు కొట్టారా, అంత సీరియస్ అయిపోయావా అంటే, పండు తినగానే మహిమను కోల్పోయినప్పుడు చల్లపూట దేవుడు దిగి వచ్చే వేళకి ఆదాము ఎదురెళ్ళి కాళ్ళ మీద పడి, మా వల్ల తప్పు జరిగిపోయింది బాబయ్య, ఈ అమ్మాయి మోసపోయింది, నేను కానుకోలేకపోయాను బాబు, నీ కోపం రానివ్వకంటే అసలు కోపం వేరే రకంగా ఉంటుంది. నువ్వు అనలా. ఆయన వచ్చి, నాన్న ఎక్కడరా, నాకు కనపడతలేదే అని అడిగినప్పుడైనా ఇంకేం కనపడమంటావు, సిగ్గుపోయింది, పొరపాటు జరిగిపోయింది, తప్పు అయిపోయింది అయ్యా, నువ్వు క్షమిస్తానంటే నీ ముందుకు వస్తాం, కానీ లేకపోతే మాకు ధైర్యం లేదు బాబు, తప్పు అయిపోయిందంటే. ఆయనే అడిగితే కూడా ఇచ్చావుగా అంటూ నిష్ఠూరంగా డైలాగులు కొట్టడం తప్ప పశ్చాత్తాపం కానీ బాధ కానీ మనుషులు లేదు. పర బయటకు అన్నాడు. అండేంటి మరి ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు అవకాశాలు ఇస్తున్నారు. ప్రతి ఉపాధ్యాయుడు పిల్లలకి విద్యార్థులకు అవకాశాలు ఇస్తాడు. మరి దేవుడు తన బిడ్డలకి ఎందుకు అవకాశం ఇవ్వడు? ఎందుకు ఇవ్వాలా? ఈ బాబు దేవుడికి అవకాశం ఇవ్వడు. ఆయనకే సెట్ అయ్యారు, ఆయనకే కౌంటరు. ఇచ్చావు కానీ నేను అడిగానా సచ్చానా, నా పని నేను చేసుకుంటుంటే తీసుకొచ్చి తగిలి ఇచ్చావు, ఈ పిల్ల చేస్తుంది. నేను అనేది ఒక్కటే, నీ లోపములు నీవే గుర్తుపట్టి దేవుని సన్నిధికి వచ్చి మొర్రపెడితే కృప నీకు సమృద్ధిగా దొరుకుతాయి. నువ్వు రక్షించబడటం ఖాయం, అంతకన్నా పండగ లేదు. అంతకన్నా పండగ ఇంకేముంది మరి? కిస్మిసా నీకు పండగ? సమాధులు కాడుదా? ఏంది నీ పండగ? రక్షణే, దానికి మించిన పండగ లేదు. అదొక్కటి లేకపోతే అన్ని దండగే. దేవునికి స్తోత్రం చెప్పండి మంచిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలరా, ఈ రోజున ఒక్క మాట, నీ లోపములు నువ్వు గుర్తుపట్టాలి. దావీదు అంటాడు, నా మార్గములను మెలకువగా నేను కాచుకొనుచున్నాను. ఆ పరిశీలన ఉండాలి. నా హృదయాన్ని నేను తరచి తరచి చూశాను, నాలో పొరపాటు కనపడలేదు. ఒకవేళ నీ దృష్టి కనపడితే చెప్పు, నేను సరి చేసుకుంటానన్నాడు. పౌలు గారు కూడా, నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట కేవలం మంచి మనస్సాక్షి గలవాడిని బ్రతుకుచున్నాను. నా మనస్సాక్షి నా మీద ఏ నేరారోపణ చేయట్లేదు. ఒకవేళ నీ దృష్టికి ఎంత తప్పు చెప్పు, నేను సరి చేసుకుంటానన్నాడు. యోబు భక్తుడు అలాగే మాట్లాడాడు. నా నోటి మీద చేతిని ఉంచుకుంటాను, ఇక మాట్లాడను. విజ్ఞానము గల మనుషులారా, నేను ఏ విషయమందు తప్పిపోతున్నా నాకు తెలియచేయండి, నేను రెడీగా ఉన్నాను అంటాడు. బైబిల్ గ్రంథములో ఉన్న భక్తులందరూ ఇంకా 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 ఏమైనా లోపాలున్నాయేమో సరి చేసుకుందాం అనే మనస్సు కలిగి ఉన్నారు. బైబిల్ని బాగా చదవని భక్తులు మాత్రమే ఎదుటి వాళ్ళ లోపాలు మాట్లాడతారు. అతడలా, ఇతడిలా, ఏమెలా, ఆమెలా. ఇదంతా బైబిల్ని పక్కన పెట్టిన లోక సంబంధమైన మనస్సు కలిగిన నామకార్థ క్రైస్తవులు చేస్తున్న చెడ్డ పనులు. నువ్వు నిజంగా బైబిల్ని చదివే వ్యక్తివైతే, నమ్మే వ్యక్తివైతే, దేవుని వాక్యానికి శిరస్సు వంచే మనసు నీకుంటే, నీకు తెలియాల్సిన విషయం, నీ లోపాలు నువ్వు పరిశీలన చేసి పట్టుకోవాలి.
ఆ దినమున నీ లోపములన్నీ బయటపడిన తర్వాత అప్పుడేం చేస్తావు? అప్పుడేమైనా ఉపయోగం ఉంటుందా? కొండ మీది ప్రసంగములో దుఃఖపడువారు ధన్యులు అనే మాటని లూకా అనే వైద్యుడు తన సువార్తలో ఏమని రాశాడో తెలుసా? ఇప్పుడు దుఃఖపడువారు ధన్యులు, ఇప్పుడు అనే విశేషణాన్ని లూకా చేర్చాడు. ఎందుకంటే ఒకరోజు వస్తుంది, ఆ రోజు దుఃఖపడినా ఉపయోగం ఉండదు, ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. అదును దాటిపోయిన తర్వాత ఏడ్చినటువంటి ఏశావుకి ఏమన్నా ప్రయోజనం కలిగిందా? ఇస్కరియోతుకి ఏమన్నా ప్రయోజనం కలిగిందా? ఎప్పుడైనా ఏడిస్తే చాలు పని అయిపోద్ది అనుకోవద్దు. ఇప్పుడు నీకు అనుకూల సమయం ఇది. ఇది నీ కొరకు. ఈ రోజులు కానీ పరిస్థితులు కానీ ఈ సభ ఇలా జరగటానికి ఏమీ అనుకూలత లేవు. ప్రతిదీ పోరాటమే అయింది, ప్రతిదీ ప్రతికూలతే అయింది. అయినా సేవకులు రోషంగా నడుము కట్టుకొని దేవుడు తన ఆత్మ ద్వారా తన సేవకుల నుంచి ఒక తేదీ ఇచ్చాడు. ఎట్లాగైనా కష్టపడాలని ప్రయాసపడి పెట్టారు. ఈ స్థలం గల యజమానులు కూడా దేవుని పని అనే మంచి మనసుతో ఉదారంగా ముందుకొచ్చారు. ఎందరో ఏకమైతే ఈ కార్యం జరుగుతుంది. చివరికి నా మాట తేటగా లేకపోయినా దేవుని హెచ్చరిక సూటిగా నీ దగ్గరకు వస్తుంది. ఎదుటి వాళ్ళకు తొంగి చూసి పనికి మాలిన పని ఆగిపోవాలి. మనలోకి మనం చూసుకోవటం స్టార్ట్ అయితే ఈ కూటం వ్యర్థం అవ్వలేదని మేము సంతోషపడతాం. నీలోకి నువ్వు చూసుకోవటం స్టార్ట్ చేస్తే ఈ ప్రయాస, ఈ కష్టం, ఈ ఖర్చు వ్యర్థం కాలేదని సంతోషంగా ఇక్కడి నుంచి మేము వెళ్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషంగా స్తోత్రం చెప్పొచ్చుగా. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది. ఎంతసేపు ఎదుటి వాళ్ళ లోపమే, ఎంతసేపు ఎదుటి వాళ్ళ లోపమే. అది పరిసయ్యుని పద్ధతి కదా, వీడిలా వాడలా అని మాట్లాడడం. ప్రార్థన ఎదుటి వారి మీద నిందలు మోపడానికా? నీ పొరపాట్లు ఒప్పుకొని క్షమాపణ పొందటానికా? ప్రార్థన ఉద్దేశం ఏంటి అసలు? ఎదుటి వాటి మీద ఫిర్యాదులు చేయటానికి చేసేదాని పేరు ప్రార్థన అంటారా? ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. షోలమితి తన భక్తిలో తన ప్రేమలో ఏ లోపంలో లేకపోయినా తెలియకనే కొన్ని పొరపాట్లు చేసింది, జరిగిపోయాయి. కానీ నష్టం భయంకరంగా జరగకముందే ఆ పొరపాట్లు గుర్తుపట్టి అందులోంచి బయటకు వచ్చేసింది. అదే కృప నీకు నాకు రావాలని, ఇవ్వాలని దేవుడు మన మధ్యలో కృపా సింహాసనం వేసుకొని కూర్చుని మాట్లాడుతున్నాడు.
నీవెలా పోతే నాకెందుకు అనుకుంటే, పోతే పోని అనుకుంటే ఈ రాత్రి దేవుడు ఈ మాట చెప్పుండేవాడు కాదు. నిన్ను వదులుకోవటం యేసు ప్రభుకి ఇష్టం లేక, పోనే అనుకోలేక రక్తం పెట్టి కొనుక్కున్నాడు గనక, నీ కొరకే పరలోక రాజ్యాన్ని నిర్మించాడు గనక, నీ కొరకే నివాసాలు ఏర్పాటు చేశాడు గనక, నీ కొరకే సింహాసనాలు కిరీటాలు సిద్ధం చేశాడు గనక, నీ కొరకే మహామహిమతో రాబోతున్నాడు కనుక, ఎలాగైనా నిన్ను ఆ మహిమకు సిద్ధపరచాలని ఆయన ఈ మాటలు నీతో మాట్లాడుతున్నాడు. చేతులెత్తి ప్రభుకు స్తోత్రం చెప్పండి.